Congress BRS రెండు ఒకటే అని మరోసారి విమర్శించారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అన్నట్టుగా రెండు పార్టీలు వ్యవహరిస్తున్నాయన్నారు రఘునందన్ రావు. కాంగ్రెస్ హయాంలో తెచ్చిన భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా లగచర్ల రైతులను వేధించడం కరెక్టేనా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు.
ఇప్పుడు కాంగ్రెస్ తెచ్చిన భూసేకరణ చట్టాన్ని పక్కన పెట్టి లగచర్లలో అది పారిశ్రామిక కారిడార్ అని ఒకసారి, ఇంకొకసారి ఫార్మా కారిడార్ అని ఒకసారి, అసలు ఏం పెట్టాలి ఏం చేయాలనో తెలియదు. కొద్ది రోజులైతే ఏడాది పాలన, ఏడాది దినం అంటాడో ఏడాది విజయోత్సవాలు అంటాడో రేవంత్ రెడ్డి నాకు తెలియదు. కానీ గుడ్డెద్దు చేనుల పడితే ఎట్లుందో రేవంత్ రెడ్డి గారి పాలన అట్లు. ఈ రెండు ఒకే తాను ముక్కలు. ఒకరు అధికారంలో ఉంటే ఇంకొకరు ప్రతిపక్షంలో ఉండి సేమ్ అటిట్యూడ్ తోటి నాటకాలు చేస్తూ ఉన్నారు తప్ప there is no much difference between Chandrashekar Rao, Revanth Reddy and KTR అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ లగచర్ల బాధితులకి న్యాయం చేసే దిశగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని.
Chandigarh, Coimbatore, NCR and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
Congress BRS రెండు ఒకటే అని మరోసారి విమర్శించారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అన్నట్టుగా రెండు పార్టీలు వ్యవహరిస్తున్నాయన్నారు రఘునందన్ రావు. కాంగ్రెస్ హయాంలో తెచ్చిన భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా లగచర్ల రైతులను వేధించడం కరెక్టేనా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు.
ఇప్పుడు కాంగ్రెస్ తెచ్చిన భూసేకరణ చట్టాన్ని పక్కన పెట్టి లగచర్లలో అది పారిశ్రామిక కారిడార్ అని ఒకసారి, ఇంకొకసారి ఫార్మా కారిడార్ అని ఒకసారి, అసలు ఏం పెట్టాలి ఏం చేయాలనో తెలియదు. కొద్ది రోజులైతే ఏడాది పాలన, ఏడాది దినం అంటాడో ఏడాది విజయోత్సవాలు అంటాడో రేవంత్ రెడ్డి నాకు తెలియదు. కానీ గుడ్డెద్దు చేనుల పడితే ఎట్లుందో రేవంత్ రెడ్డి గారి పాలన అట్లు. ఈ రెండు ఒకే తాను ముక్కలు. ఒకరు అధికారంలో ఉంటే ఇంకొకరు ప్రతిపక్షంలో ఉండి సేమ్ అటిట్యూడ్ తోటి నాటకాలు చేస్తూ ఉన్నారు తప్ప there is no much difference between Chandrashekar Rao, Revanth Reddy and KTR అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ లగచర్ల బాధితులకి న్యాయం చేసే దిశగా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని.